ఏపీలో ఎన్నికల పోలింగ్ సందర్భంగా Macherla లో ఈవీఎం ధ్వంసం చేసిన ఘటనలో ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి భవిష్యత్తు ఎలా ఉండబోతుందో ఆ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా తేల్చి చెప్పేశారు. ఈవీఎం ధ్వంసం ఘటనలో వీడియో ఫుటేజ్లో దొరికిన ఆయనపై ఇప్పటికే మూడు చట్టాల ప్రకారం పది సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఈ సెక్షన్ల కింద నమోదు చేసిన అభియోగాలు రుజువైతే సుమారు ఆయనకు ఏడేళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశాలు ఉన్నట్లుగా తేల్చి చెప్పేశారు. ఈవీఎం ధ్వంసం ఘటనపై ఫిర్యాదు రాగానే ఫుటేజ్ తెప్పించుకొని పిన్నెల్లిపై కేసులు నమోదుకు ఆదేశించింది EC. ఆయన్ను అరెస్టు చేసేందుకు పోలీసులు పంపింది. అయితే పిన్నెల్లి కోసం హైదరాబాద్ వెళ్లిన పోలీసులకు ఇంకా ఆయన ఆచూకీ లభించలేదని తెలిసింది. ఇప్పటికే పిన్నెల్లిపై ఎయిర్పోర్ట్లో సైతం లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఇవాళ కాకపోతే రేపైనా Pinnelli Arrest ఖాయమని ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. Pinnelli Arrest తర్వాత ఆయన్ను కోర్టులో హాజరుపరచాల్సి ఉంటుందని, Pinnelli Arrest తర్వాత ఆయన్ను కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు పంపడం ఖాయంగా కనిపిస్తుంది. ఆ తర్వాత ఏం జరగబోతుందో CEO ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. పిన్నెల్లిపై అభియోగాలు రుజువైతే ఆయనకు జైలు శిక్ష పడడం ఖాయంగా కనిపిస్తుంది. అయితే ఇది రెండేళ్లు, అంతకు మించి ఉంటే మాత్రం ఆయనపై అనర్హత వేటు పడుతుందని తేల్చి చెప్పేశారు. ఆయన ఈసారి ఎన్నికల్లో గెలిచినా కూడా రెండేళ్లు జైలు శిక్ష పడితే మాత్రం అనర్హత వేటు వేయాల్సి ఉంటుందన్నారు. అదే జరిగితే తిరిగి Macherla నియోజకవర్గంలో ఉప ఎన్నిక నిర్వహించాల్సి ఉంటుందని ముఖేష్ కుమార్ మీనా భావిస్తున్నారు.